నిన్న నేను ఒక లొకేషన్కి వెళ్ళాను. అక్కడ చూడండి వ్యూ ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మన మదనపల్లికి పుంగనూరుకి మధ్యలో ఫ్లాట్స్. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా, ఎవరు కొంటారో ఏమో కానీ చాలా లక్కీ. ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా అక్కడ ప్లేస్ అవ్వచ్చు, అండ్ అక్కడున్న తోటలు అవ్వచ్చు, అక్కడ రోడ్డు అవ్వచ్చు, అంటే చూడ్డానికైతే చాలా బాగుంది. సో కొనేవాళ్ళు అదృష్టవంతులే, మంచిగా పార్క్లో ఇల్లు కట్టుకున్నట్టే. సో ఒకవేళ చాలామంది సేల్ అయితే మొత్తం ఫ్లాట్స్ అయిపోతాయేమో, తర్వాత ఈ చెట్లన్నీ ఉండవేమో. కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుందండి. ఫ్లాట్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ మన బడ్జెట్ కాదు కాబట్టి మనకున్న ల్యాండ్ మనకు సరిపోతుంది. సో కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేసి కొనుక్కుంటే బాగుంటుంది అని నా ఒపీనియన్. అంతే. సబ్స్క్రైబ్.